నమస్తే, welcome to our channel. Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజలను మోసం చేస్తున్నారు అంటూ సాక్షిలో ఆర్టికల్ వచ్చేసింది. మరి P4 మోడల్తో ఆయన మోసం చేస్తున్నారంటూ చెప్పడం జరిగింది. అంతేకాకుండా అందరూ ఏప్రిల్ 1 రోజు అందరినీ ఏప్రిల్ ఫూల్ చేసుకుంటే ఈయన మాత్రం ఉగాది రోజే ప్రజలను దగా చేస్తున్నారని చెప్పి సాక్షి ఆర్టికల్లో రాయడం జరిగింది. మరి నిజంగానే దగా జరుగుతుందా, లేదు అంటే P4 మోడల్తో నిజంగా పేదరిక నిర్మూలన చేపడుతున్నారా? ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Social Activist Sreeleela మేడం. నమస్తే
నమస్తే.
మేడం. P4 model తోటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పేదరిక నిర్మూలన జరగాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్పష్టం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన నిన్న ఉగాది సందర్భంగా ఈ మోడల్కి శ్రీకారం చుట్టారు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా Pawan Kalyan గారు కూడా చంద్రబాబు గారి సహకారంతో ఆంధ్రప్రదేశ్ను ముందుకు తీసుకెళ్లాలని చెప్పి చెప్పడం జరిగింది. ఇదంతా ఒకలా ఉంటే ఈ రోజు చూసుకున్నట్లయితే సాక్షిలో ఒక ఆర్టికల్ వచ్చింది మేడం. ఉగాది రోజే ఆంధ్రప్రదేశ్ ప్రజలను మోసం చేస్తున్న బాబు అని చెప్పి ఒక ఆర్టికల్ రాశారు. మరి నిజంగా పేదరిక నిర్మూలన జరుగుతుందా, మోసం చేస్తున్నారా, మీరేమంటారు?
సాక్షి మీడియా, సాక్షి ఛానల్ వీళ్ళు అబద్ధానికి నిలువెత్తు సాక్ష్యం, అది అందరికీ తెలుసు. ఏది చేసినా రాష్ట్ర ప్రజల్ని బాగు చేయటం జగన్మోహన్ రెడ్డికి తెలియలేదు. అతను కదా జనాలను ఏప్రిల్ ఫూల్ చేశాడు. ఫస్ట్ అందరికంటే తల్లిని చెల్లిని చేశాడు. ఏ విధంగా ఆస్తి ఇచ్చి వెనక్కి లాక్కున్నాడు, ఏప్రిల్ ఫూల్ అన్నాడు, అది అందరికీ తెలుసు. దాంతో ఏప్రిల్ ఫూల్ అయిపోయింది. ఇంకెవరిని చేస్తాడు? కన్న తల్లిని చెల్లెల్ని చేశావు. రాష్ట్ర ప్రజలను ఎప్పుడు చేశాడంటే హామీలు ఇచ్చాడు కదా క్యాంపెయినింగ్ తిరిగి ఎలక్షన్కి 2019 ముందు, అప్పుడు అందరినీ కూడా ఏప్రిల్ ఫూల్. తర్వాత అవునా ఇస్తానన్నానా, అలా అన్నానా, ఇలా అన్నానా, అయితే ఏప్రిల్ ఫూల్, అన్నీ కూడా ఏప్రిల్ ఫూలే చేశారు వీళ్ళు. ఏది రాష్ట్రాన్ని వీళ్ళు బాగు చేసిందే లేదు. మద్యం మాఫియా, ఇసుక మాఫియా, ఇటు చూస్తే భూ కబ్జాలు, ఆడవాళ్ళని ఇంట్లో ఉన్న మహిళల్ని బూతులు తిట్టడం, తిట్టించడం డబ్బులు ఇచ్చి, లేకపోతే సోషల్ మీడియాలో ఫోటో మార్ఫింగ్లు చేసి పోస్టులు పెట్టడం, ఒకటా రెండా వీళ్ళు చేసినవన్నీ కూడా ఫూల్స్లానే బిహేవ్ చేశారు కదా. ఇంకా కొత్తగా జనాలందరినీ వీళ్ళు ఫూల్స్ చేసి వీళ్ళు ఫూల్స్లా బిహేవ్ చేశారు. ఏ విధంగా ఈ రోజున రాష్ట్ర ప్రజలందరూ ఏప్రిల్ ఫూల్ ఎవరు చేశారంటే జగన్మోహన్ రెడ్డి అండుకో అని అందరికీ తెలుస్తుంది. మరి ఇతను మాట్లాడిన మాటలు P4 అంటే అర్థం తెలియదని అంబటి రాంబాబు మీటింగ్ పెట్టాడు. మరి P4 అతను ఒకప్పుడు పోలవరం కూడా ఏంటో అర్థం కావట్లేదు అన్నాడు. ఎలా అర్థమవుద్ది? వాటర్ పర్సంటేజ్ ఎంత, క్యూసెక్కులతో లెక్కిస్తారా లేకపోతే లీటర్లతో చూస్తారా, అది కూడా తెలియదు. అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి పొటాటోకి ఆనియన్కి తేడా తెలియదు. వీళ్ళు ఈ రోజున మీడియా ముందుకొచ్చి వీళ్ళకున్న 11 ఎమ్మెల్యేలు ఏ రోజు రారు, మరి ఈ రోజున కొత్తగా సాక్షి మీడియాలో పీ4 గురించి మాట్లాడటం అసలు అర్థం తెలుసా? ఒక బంగారు కుటుంబంగా, ఒక పేదరిక నిర్మూలనే ధ్యేయంగా వాళ్ళని వీళ్ళు అడాప్ట్ చేసుకుని ఆ పిల్లల్ని చదివిస్తూ, మరి పిల్లలే కదా రేపటి పౌరులు, రాష్ట్రానికి ఎవరు భవిష్యత్తు బాగుంటేనే కదా. ఇప్పుడు మనం దానికి పునాదులు వేసుకోవాలి. వీళ్ళకేం తెలుసు, వీళ్ళు ప్యాలెస్లు కట్టుకోవటం అను, రాష్ట్రాన్ని దోచుకోవటం, గంజాయి మద్యం అక్రమ రవాణా చేయటం, పీడిఎస్ రైస్ అక్రమ రవాణా చేయటం ఇవి అయితే తెలుస్తాయి. కానీ పిల్లల్ని ఏ విధంగా మనం వాళ్ళని మంచిగా చదివించుకోవాలి, మంచి విషయాలు చెప్పాలి. ఒక తల్లి దీంట్లో ఒక స్టోరీ చెప్పుకోవాలి మనం. ఒక బిడ్డ తల్లి, ఆ వీళ్ళు చెప్తున్న కట్టుకథలు పిట్ట కథలు కాదు, ఇది నిజంగా జరిగింది. ఒక తల్లి బిడ్డని పెంచితే ఆ బిడ్డ రేపు ఎలా తయారవుతాడు అనే దానికి నిదర్శనం. ఇప్పుడు ఇతను మాట్లాడుతున్నాడు కదా, బంగారు కుటుంబం అని చెప్పేసి ఏదో చేస్తున్నారు అని చెప్పేసి, మరి పిల్లల్ని ఏ విధంగా మనం పెంచుకుంటే రేపు ఏ విధంగా తయారవుతారు అనేది తెలుస్తుంది కథ ద్వారా. ఒక నీతి కథ, హ్యూమన్ వాల్యూ, ఒక మోరల్గా ఉండిద్ది ఇది. ఒక తల్లి కొడుకు ఇద్దరు కూడా రోడ్డు మీద బాబుని చంకలో వేసుకుని ఆవిడ వెళ్తూ ఉంది. ఆ పిల్లోడు ఏం చేశాడు, తల్లి చంకలో ఉన్నప్పుడు పక్కనున్న ఒక బుట్టలోంచి మామిడి పండు తీసుకుని వాళ్ళకి తెలియకుండా తీసుకుంటాడు. తల్లి సంతోషపడింది, దాన్ని ఖండించలేదు. మరి అదే పిల్లోడు కొన్ని రోజుల తర్వాత జైల్లో ఉన్నాడు. మరి ఆ రోజున ఈవిడ చిన్నప్పుడే మరి ఆ దొంగతనాన్ని అరికట్టినడితే ఈ రోజున జైల్లో ఉండేవాడు కాదు కదా. మరి పిల్లలకి మనం ఏమి నేర్పాలి అంటే, వీళ్ళలాగా జగన్మోహన్ రెడ్డి గారు పిల్లలకి ఫీజు రియంబర్స్మెంట్ గురించి కానీ లేకపోతే తల్లికి వందనం వాటి గురించి మాట్లాడటానికి వెళ్ళి ఏం చెప్తాడు, Pawan Kalyan 3 పెళ్ళిళ్ళు అని. ఇంటికి వెళ్ళి ఆ పిల్లలు ఏం మాట్లాడతారు, అయ్యే మాట్లాడతారు. కానీ పిల్లలకి అక్కడ ఏం అవసరం, వాళ్ళకి ఎలా చదువుకోవాలి, మీ తల్లిదండ్రులు ఎంత కష్టపడుతున్నారు, మరి ప్రభుత్వం నుంచి మీకు ఎట్లాంటి సహాయం అందుతుంది, మీరు ఏ విధంగా మీ భవిష్యత్తుని తీర్చిదిద్దుకోవాలి అని చెప్పి అట్లాంటి విషయాలు చెప్పాలి. మరి ఇట్లాంటి విషయాలు చెబితే ఇలానే ఈ రోజున మామిడి పండు దొంగతనం చేసినాడు రేపు జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి పెద్ద అయితే. ఆ విధంగా ఉండిద్ది జగన్మోహన్ రెడ్డి అండుకో పరిపాలన ఒకప్పుడు. మరి వీళ్ళకి తెలియదు కాబట్టే పీ4 గురించి తెలియదు, పోలవరం గురించి తెలియదు, 3 రాజధానుల గురించి అయితే తెలుసు. ఎందుకు చేశారంటే రాష్ట్రాన్ని 3 ముక్కలు చేయటానికి 3 ముక్కలాట ఆడారు. ఎందుకు కొత్త కొత్త విషయాలన్నమాట, డైవర్ట్ అంతా కూడా డైవర్ట్ చేయటమే. అక్కడ ఫస్ట్ అమరావతిని ఎందుకు ఆపేశారన్న దానికి మేము 3 రాజధానుల గురించి ఆలోచిస్తున్నాం అన్నారు. మొన్న అసెంబ్లీ సాక్షిగా బొత్స సత్యనారాయణ గురించి ఇదే, ఏమండి మీరు మరి మీకు అంగీకారమైనా ఒకప్పుడు ఇలా మాట్లాడారు కదా, మరి ఏంటి అంటే, అవును అప్పుడు పరిస్థితులు అలా ఉన్నాయి కాబట్టి అలా మాట్లాడాము, అప్పుడు ఫస్ట్ అమరావతి అంటే మాకు ఇష్టమేనని చెప్పిన వైనం, తర్వాత వాళ్ళు అధికారంలోకి వచ్చాక 3 రాజధానులు అన్నారు, మళ్ళీ ఇప్పుడు ఆలోచించి చెప్తాము రాజధాని గురించి అని మాట్లాడుతున్నారు. వీళ్ళ మాటలు వీళ్ళ మీద, వీళ్ళ మాటల మీద వీళ్ళకే నమ్మకం లేదు, ఇంట్లో వాళ్ళకి అంతకంటే నమ్మకం లేదు, వీళ్ళు ఎలా మాట్లాడతారో ఆ మాటలకు అర్థం ఏంటో కూడా తెలియదు. వీళ్ళు ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి గురించి, కూటమి ప్రభుత్వం గురించి, అలాగే వాళ్ళు ఏదైతే అమలు పరుస్తున్నారో పీ4 కానీ సూపర్ 6 కానీ ఇవన్నీ కూడా 2047 విజన్కి పునాదులు. ఖచ్చితంగా బంగారు కుటుంబమే కాదు, రాష్ట్రం అంతా బంగారంగా స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దుతారు. ఈ విషయాన్ని వీళ్ళకి అర్థం కావట్లేదు. ఎందుకంటే ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా జైలు పాలవుతున్నారు. మనం చూస్తూనే ఉన్నాం, అందరికీ నోటీసులే, ప్రతి ఒక్కరికి నోటీసులే. కానీ ఏదైతే 2019 నుంచి 24 వరకు అక్రమంగా అరెస్టులు జరిగినాయో ఆ అరెస్టులు కాదు. ఈ రోజున వీళ్ళు కొత్తగా ఎలిగేషన్స్ తీసుకొస్తున్నారు. అరెస్టులు చేస్తుంటే మరి ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది, చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం మీదని మాట్లాడుతున్నారు. ప్రజల్లో వ్యతిరేకత రావట్లేదు, మిమ్మల్ని ప్రజలు వ్యతిరేకించి మిమ్మల్ని 11కు పరిమితం చేసి పక్కన కూర్చోబెట్టారు కాబట్టే మీకు ఈ రోజున కుటుంబం ఏదైతే కూటమి ప్రభుత్వాన్ని అధికారం ఇచ్చి పట్టం కట్టి చంద్రబాబు నాయుడు గారికి పట్టాభిషేకం చేశారు. ఎందుకంటే మా పరిపాలన కావాలి, మేము వాయిస్ ఇవ్వాలి, మా కష్టాలు మేము చెప్పుకోవాలి, ఇవన్నీ కూడా వాళ్ళలో ఉన్న ఆవేదన, ఆక్రోశం, బాధ ప్రతి ఒక్కటి కూడా ఈ రోజున కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తెచ్చుకోవటానికి ఇది నాంది. కానీ సాక్షి మీడియా మాట్లాడే మాటలు, పేపర్లో రాసే రాతలు, ఇవన్నీ కూడా పిచ్చి మాటలు. అంతా కూడా ఏదో ఒకటి వాళ్ళకి కావాలి న్యూస్ వేసుకోవటానికి, అంతే తప్పించి వాళ్ళకి వాటి గురించి తెలియదు. లోతైన విషయాలు, ప్రజల్ని ఏ విధంగా తీర్చిదిద్దాలి, వాటికి ఏది అవసరం అనేది తెలియకుండా వాళ్ళు పరిపాలన చేశారు.
సూపర్ 6 పథకాలు అమలు చేయకుండా వాటి గురించి డైవర్షన్ చేయడానికే ఇప్పుడు ఈ P4 మోడల్ని తీసుకొచ్చారని చెప్తూ కూడా రాశారు మేడం. నిజమే అంటారా?
అసలు సూపర్ 6 పథకాలకి P4కి అసలు ఏమైనా సంబంధం ఉందా? అది వస్తే ఇది రాదని చెప్పేసి ఎక్కడన్నా మాట్లాడారా? ఏం మాట్లాడలేదు కదా. అసలు దానికి దీనికి సంబంధం లేదు. ఇది పేదరిక నిర్మూలిత రాష్ట్రంగానే తీర్చిదిద్దడానికి ఒక ప్రయత్నం. అదే చెప్పారు Pawan Kalyan గారు కూడా అదే చెప్పారు, ఇట్లాంటి ముఖ్యమంత్రి దగ్గర మేము పనిచేస్తున్నందుకు సంతోషిస్తున్నాం. ఇది నిజంగా 2047 విజన్ అనేది 2020 విజన్ అన్నప్పుడు ఒక సైబరాబాద్ ఎలా అయితే ఏర్పడిందో ఖచ్చితంగా స్వర్ణాంధ్రప్రదేశ్ ఏర్పడిద్ది. సూపర్ 6 అంటే అవి కేవలం పథకాలు, అవన్నీ కూడా సంక్షేమ పథకాలు. ప్రజలకి ఏదో ఒక విధంగా ఒక వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి, వాళ్ళు కుటుంబం కూడా లో బడ్జెట్తో ఉండిద్ది కాబట్టి వాళ్ళకి ఏదో ఒక విధంగా మన నుంచి, ప్రభుత్వం నుంచి కొన్ని ఆసరా కల్పించాలి అనే విధంగా ఆ పథకాలు. కానీ ఇదేంటి పేదరిక నిర్మూలన? ఏదైతే కుటుంబం మనం చూసుకుంటే ఒక తల్లి కన్నీటి పర్యంతమైంది, కూతుర్ని చదివించుకోవడానికి కొడుకున్న చదువుని ఆపేసిన పరిస్థితి. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే ఈ రోజున ఆ కూతుర్ని డాక్టర్గా చూసుకోవాలంటే దానికి సంబంధించిన ఒకరు అడాప్ట్ చేసుకుని ఈ బంగారు కుటుంబానికి వాళ్ళ కలలుని ఏదైతే భవిష్యత్తు ఈ బంగారు బాట వేసే విధంగా తీర్చిదిద్దటానికి అసలు వాటికి వీటికి సంబంధం లేదు. వీళ్ళు ఏదో చెప్తున్నట్టుగా సామెత సంబంధం లేనివి, నక్కకి నోగలాకానికి ఇది అన్నట్లుగా వీళ్ళకి ఏ విషయం కూడా తెలియదు, తెలియకుండా మాట్లాడతారు. మాట్లాడేసి ఈ విధంగా పిచ్చి మాటలన్నీ కూడా సాక్షి మీడియా ఛానల్ ఇవన్నీ ఉన్నాయి కదా, దానికి రేటింగ్ లేదంటే ఈ మధ్య. మరి ఇట్లాంటివన్నీ రాస్తే ప్రజలు ఏదో ఒక విధంగా మభ్యపెట్టే ప్రయత్నం తప్పించి ప్రజలకు అందరికీ కూడా అర్థమవుతుంది, చక్కగా వాళ్ళందరూ కూడా ఆహ్వానిస్తున్నారు. మరి వీళ్ళకెందుకు ఈ బాధ అంటే ఈ రోజున వీళ్ళ కేసులు దాని గురించి మాట్లాడమనండి, దాని గురించి రాయమనండి. కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మరి నోటీసులు ఇచ్చారు కదా, మరి ఎన్ని వేల టన్నుల మెట్రిక్ టన్నుల మైన్స్ వీళ్ళు దోచుకున్నారు, మరి దాని గురించి మాట్లాడమనండి. అవేమీ మాట్లాడరు.
మరి పీ4 మోడల్ అనేది ఆంధ్రప్రదేశ్లో పేదరిక నిర్మూలన కోసమే తీసుకువచ్చారని చెప్పి అదే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. దీనిపైన లేనిపోని అపోహలు సృష్టిస్తుంది సాక్షి మీడియా, టీఆర్పీ రేటింగ్ కోసమే అని చెప్పి మేడం చెప్తున్నారు. Thank you madam.